పాస్టర్ గారు ఏ ఊరండి మీది? కొక్కిలిగడ్డ నుంచి మన ఇంటికి పాస్టర్ గారు వచ్చారండి.
ఓ అద్భుతం.
కొంచెం మన సమస్యలు కానీ ఏమైనా బాధలు ఉంటే తీరుస్తానంటున్నారు. ఇప్పుడే అన్నయ్య గారికి మన పాంప్లెట్ కొంచెం ఉంటే నా డౌట్లు క్లియర్ చేస్తే కొంచెం చెప్పారు.
ఓ
బైబుల్ వచనాలని పాంప్లెట్ ఉంది కదా నేను రాసింది.
అవును అవును.
ఆ డ్రింక్ ఇచ్చి అన్నయ్యకి కాఫీ ఇస్తే కాఫీ తాగనన్నారు సారు.
Okay okay okay.
Drink ఇచ్చాను, తాగుతున్నారు. ఇప్పుడు ఎదురు బెదురు మాట్లాడుకుంటున్నామండి. కొంచెం మీరు కొంచెం మన డౌట్లు కొంచెం అడిగితే మొత్తం క్లియర్ చేస్తున్నారు సార్. పెద్ద వయసే మనకి డాడీ లాంటి వారండి.
అయ్యో అవునా? Okay okay.
అసలు నెంబర్ 1 క్యాండిడేట్, చాలా బాగా చెప్తున్నారు. స్వస్థతలో రాత్రి కూడా దేవుడు కనిపించారంట స్వప్నంలో.
ఓహో, ఒకసారి ఇవ్వండి.
మాట్లాడండి. మన తమ్ముడు అండి, కొంచెం పాపం చాలా ఇబ్బందులు ఉన్నాడు. మాట్లాడండి.
హలో,
నమస్కారం అండి.
నమస్తే అండి.
ఏం లేదండి, నాకు కూడా ఈ మధ్య బాగా అస్వస్థతకు గురవుతూ బాగా ఇబ్బందులు పాలవుతూ ఉన్నాము.
ఏంటండి?
ఇక్కడ కల్వరి టెంపుల్కి వెళ్తా ఉంటాం మేము. అస్వస్థతకు లోనైతే మాకు చెప్పారు ఇక్కడ ప్రేయర్ ఆయిల్ ఉంటుంది, మీరు వాడొచ్చు అని చెప్పి. మీరెక్కడండి?
మాది ఒక్కరిగడ్డ అండి.
ఓ ఓకే ఓకే.
మీకు ఆరోగ్యం బాగుంటుందా?
లేదండి, అసలు ఎందుకో బాగా నీరసంగా ఉంటుంది, చాలా
నీరసంగా ఉంటుంది. ఇటు రండి మీరు అయితే.
కొంచెం స్పీడ్ పెడతాం,
అయ్యా పెట్టండి.
కొంచెం ఫోను స్పీడ్ పెడతాం. మాట్లాడండి అన్నయ్య.
అయ్యా
చాలా ఇబ్బందిగా ఉంటుందండి.
ఏం చెప్పింది?
అంటే బాగా అంటే నీరసంగా ఉండటము, బాగా అలసటగా ఉండటము.
ఓకే, నేను ఇప్పుడు చెప్తానండి మీకు.
ఉమ్,
రోజుకి 5 రెబ్బలు వేపాకు తినండి,
ఉమ్.
ప్రతిరోజు తినండి. 5 రోజుల్లో మంచి బెనిఫిట్ మీరు పొందుతారు. ఇక చిరకాలము అదే పని చేయండి.
మరి ఏసయ్య కాదండి, నాకు చెప్పింది అలా కాదు, నాకు అలా చెప్పలా. ఏసయ్యకి ప్రార్థన చేయాలి, రోజుకు 5 సార్లు ప్రార్థన చేయాలి, మోకాళ్ళ ప్రార్థన చేయాలి అని.
బైబిల్ చదవాలండి అయ్యగారు. అయ్యా అయ్యా బైబిల్ చదవాలి మీరు.
అయ్యా అయ్యా,
అది
బైబుల్ నేను కూడా చదివానండి.
ఎంతసేపు చదువుతున్నారు? 2 గంటలన్నర చదవాలి.
నేను ఇప్పటికీ అంటే ఇలా చెప్పినందుకే బైబిల్ ఇప్పటికి 3 సార్లు చదివానండి.
3 సార్లు కదండి, నేను 14 సార్లు చదువుతున్నాను నేను.
అయ్యో అవునా?
నాకన్నా గొప్ప వాళ్ళు 200 సార్లు చదివారు.
ఓ అద్భుతం అద్భుతం.
మరి మీరు వేపాకు తింటే
మీకు బైబిల్లో నచ్చినటువంటి అత్యద్భుతమైనటువంటి వాక్యం ఏంటి అండి అయ్యగారు? మీకు బైబిల్లో నచ్చిన అత్యద్భుతమైన వాక్యం ఏంటి?
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండ చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు.
ఇది రిఫరెన్స్ ఏంటండి?
అతడు
అది ఒక్క నిమిషం ఆగండి, నేను తీస్తున్నాను, నేను పుస్తకం తీస్తున్నాను. రిఫరెన్స్ ఏదండి?
మన కీర్తన గ్రంథము 1 ఫస్ట్ 1, 2, 3 వచనాలు అవి.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, నేను పుస్తకం తీస్తున్నాను.
ఓకే,
బా, ఎంత అద్భుతమైన టైం దొరికింది నాకు.
దేవునికి మహిమ కలుగును గాక.
అసలు ఆయన సమస్య అని చెప్పమనండి మనం.
ఇప్పుడు వ్యాపారం తిన్నారండి ఆయన.
అది కాదు, అసలు సమస్య చెప్తే మన ప్రార్థన ద్వారా తగ్గిద్దాం.
కీర్తనలు
ఓకే ఓకే, ప్రార్థన కరెక్టే.
కీర్తనలు
వ్యాపారం అనేది
వ్యాపారం తర్వాత అండి, ముందు మనకి మీకు ఎట్లాగో స్వస్థత జరుగుతున్నాయో ఆయనకి అట్లా జరిగితే దేవుణ్ణి మాట్లాడండి, మీరు సబ్జెక్ట్ మాట్లాడండి.
అదే అదే అయ్యా
కీర్తనలు
1
1
1 2 3 వాక్యనాలు,
1 2 3. ఓకే.
1వ అధ్యాయం ఫస్ట్.
దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు. అవునండి, యెహోవా గారి ధర్మశాస్త్రం ఏంటి?
యెహోవా ధర్మశాస్త్రం ఆనందించేవారు.
అదే ఆనందిద్దాం. యెహోవా గారి ధర్మశాస్త్రం ఏంటండి?
యెహోవా ధర్మశాస్త్రం బైబిల్ గ్రంథం,
అచ్చా, 10 నిబంధనలు కాదా?
అది ఇది మొత్తం.
మొత్తం మొత్తం అంటే కొత్త నిబంధన కూడా,
అది అది పాత నిబంధన కొత్త నిబంధన రెండు.
పాతది కొత్తది రెండు. గురుగారు మీరు మీ వయసు తెలుసుకోవచ్చా అండి?
నాది 68 అండి.
అయ్యో సరే, నాకు ఒక్కసారి పాత నిబంధనలో ఈ కొత్త నిబంధనకు సంబంధించిన విషయాలు ఏమున్నాయో చెప్తారా?
పాత నిబంధనలో
కొత్త నిబంధనకు సంబంధించిన విషయాలు ఏమున్నాయో చెప్తారా?
అయితే పాత నిబంధనలో బలులు ఉన్నవి.
బలులా? ఆహా, ఏది ఆ గొడ్డెలుగులు మనుషుల్ని చంపుడు అది. ఓకే,
బలులు ఉన్నవి. ఆ బలులు వల్ల కొంత పాపం పోద్దనుకున్నారు, కానీ పోలేదు.
అవునవును. తర్వాత యేసుని తీసుకొచ్చి చంపేశారు. ఓకే ఫైన్, నేను ఒప్పుకున్నాను
ఆ బలువులు కొట్టివేయబండి. కొత్త నిబంధనలకు వచ్చేలాకి బలులు కొట్టివేయబండి. పాత నిబంధన అంతా కూడా నెరవేర్చబడుతుంది. ఆ బలులు మాత్రం ఒకటి మాత్రమే కొట్టివేయబండి.
అది. ఓకే, అది ఓకే. గురువుగారు మీ పేరు నేను అడగలేదే.
మోషే.
ఆహా, నాకు ఇష్టమైన పేరు. అవునండి, ఇంతకీ మోషే పెళ్లి చేసుకున్నది ఎవరినండి?
ఓకే, ఏదో ఉన్నారు సప్పేరని ఎవరు ఉన్నారు ఆ పేరు.
మోషే గారు ఎవరినో పెళ్లి చేసుకున్నారు, ఒకసారి ఏమన్నా ఒకసారి చూడండి.
అవునవును, ఉందలే కానీ అంతగా గుర్తులేదు నాకు.
అయ్యయ్యో, 14 సార్లు చదివారు మీరు.
అవునవును, 14 సార్లు చదివాను కానీ అవన్నీ మనం ఎట్లా గుర్తుంటాయండి.
మోషే గారు అంటే మోషే గారు చాలా మంచి గొప్ప 10 నిబంధనలు రాసి ఇచ్చినటువంటి వ్యక్తి కాబట్టి మీరు అది గుర్తు పెట్టుకుంటే బాగుండేది.
అవునవును అవునవునవును.
అంటే వాళ్ళ అత్తయ్య పేరేంటండి? మోషే గారు అత్తయ్య పేరు ఏదో ఉంటుందండి, ఏదో.
ఏదో ముందే రాసాం కానీ చదివానులేండి, కానీ అవన్నీ గుర్తు ఎట్లా ఉంటాయండి?
అయ్యయ్యో, అవును అవునవును
బృందం అంతా మనకు గుర్తుండదా? అంత జ్ఞానం నాకు లేదులేండి అయ్యా.
అవునవును. బైబుల్ ఉందా అండి? బైబుల్ ఉందా మీ దగ్గర?
ఉంది ఉంది.
అయ్యో, ఒక్కసారి చూడండి అయ్యా. నాకు ఇదొక విషయం అర్థం కావట్లేదండి.
ఏంటి?
ఈ కొత్త నిబంధనలో యేసు అనే వ్యక్తి ఒక ఆయన ఉంటారు. ఆయన అంటే నేను కేవలం యెహోవాను మాత్రమే దేవుడిలాగా నమ్ముతాను. మరి యేసు ఎక్కడి నుంచి వచ్చాడో నాకు తెలియదు, కానీ వచ్చి మర్డర్లు చేయించాడు
అమ్మ పాల ప్యాకెట్ ఎత్తమ్మా, అమ్మ పాల ప్యాకెట్ ఎత్తరా పాస్టర్ గారు టీ.
ఎవరు?
ఆయన. యేసు అనే ఒక వ్యక్తి వచ్చారండి సడన్ గా. అంటే ఆయన వయసు, ఆయన జీవించిన కాలం 33 సంవత్సరాలు అంటారు, 32.5. సడన్ గా 2.5 ఏళ్ళు ఉన్నాడు తప్ప 30 ఏళ్ళ దాకా ఏం చేశాడో ఎవరికి తెలియదు. ఆ వచ్చి లూకా సువార్త 19వ అధ్యాయం 17వ వచనంలో ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు వాగేశాడు. అది దాన్ని చూసి ప్రపంచ దేశాలన్నీ కొట్టుకొని చచ్చాయి. ఇప్పుడు యెహోవా గారు అయితే అలా చెప్పరు కదండి. యెహోవా గారు ఏం చెప్తారు? అరే మీరందరు నా జనులు, నేను మీకోసం ఉన్నాను, మీరు నా కోసం ఉన్నారు, మనకు బయటలతో సంబంధం లేదని చెప్తారు ఆయన. ఆయన చాలా పద్ధతిగా ఉంటారు తెలుసా మీకు.
ఇప్పుడు ఈయన కూడా తండ్రి యందు నేను నా యందు తండ్రిను ఇరువురు ఏకమై ఉన్నాము అని అంటాడు. నీ తండ్రిని చూడాలండి అని అంటారు.
ఏ తండ్రి? ఆ తండ్రి ఎవరు?
నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్టే అంటున్నాడు.
ఇప్పుడు నేను కూడా అదే చెప్తున్నానండి.
బైబిల్ చెప్తుందిగా,
ఇప్పుడు నేను కూడా అదే చెప్తున్నానండి. యెహోవా చెప్పిన మాటలే యేసు గారు చెప్పారని మీరు ఒప్పుకుంటారా?
అవునవును.
మీరు ఒప్పుకుంటారా? షూరా?
సూర్యది.
అయితే లూకా సువార్త 19వ అధ్యాయం 27వ వచనం తీయండి. 17 నుంచి అక్కర్లేదు కానీ
లూకా సువార్త 19 అధ్యాయం 27 వచ్చినది దాంట్లో ఉంటుందిగా.
అది చాలా ఇదిగా ఉంది.
లోక ఇటు ఇటు ఉంది, యోహాను ఇటు ఉంది.
లోకసు
లోక ఇటు పెట్టండి. లూకా సువార్త మత్తయి ఇంకా ఒకటి ఉంది. లూకా సువార్త కాదు, లూకా సువార్త 19 అధ్యాయం 19 అండి.
27వ వచనం.
ఎన్నో దేవుడు
19 అధ్యాయము 19.
లూకా అదంతా 11 ఇది 19 ఇది
14, 16, 8, 8, 19.
19 ఇది ఇంకో పేజ్ ఇది, ఇంకో పేజ్ ఇది 27 వచ్చినవండి.
అవునండి పాస్టర్ గారు.
27.
7 27 27 అండి.
మరియు నేను తమ్మును ఏలుటకు ఇష్టము లేని నా శత్రువులను ఇక్కడికి తీసుకొని వచ్చి
వారిని
నా ఎదుట సంహరించుడని చెప్పాను.
ఎవరు చెప్పను? ఇప్పుడు మన అయ్యగారు
యేసు ఈ మాటలు చెప్పి యెరూషలేమునకు వెళ్ళవలనని ముందు సాగిపోయాను.
వెళ్ళిపోతున్నాడు, మధ్యలో చాలా జరిగింది, అది వేరే, మనకు అది అక్కర్లేదు. అంటే ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది అనేది మనకు వద్దులే, కానీ ఇక్కడే ఉందాం. ఆయన ఏం చెప్తున్నారంటే, మరియు అభిమన్యు అనే నేను ఈ దేశానికి రాజును, నేను రాజును కాదని ఒప్పుకొని ప్రతి ఒక్కడిని తీసుకెళ్లి నరికేయండి, ముందుగా మోషేని నరికేయండి అన్నారు అనుకోండి, చాలా బాగోదు కదండి. అవునా కదా?
అవునవును.
యేసు అదే చెప్పారండి. మరి ఆయన ఎలా దేవుడు అవుతారండి? ఇప్పుడు మామూలుగా అండి, ఇప్పుడు ఎవరైనా కూడా మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు లూకా సువార్త 19 అధ్యాయం మొత్తం చదివితే మనకేం తెలుస్తుందంటే, అప్పట్లో ఆ రోమన్ సామ్రాజ్యంలో తిరుగుతున్నటువంటి యేసుకి భయం ఎక్కువ, భయస్థుడు కాబట్టి ఏది చెప్పినా ఉపమానాలతో చెప్పేవాడు. ఇప్పుడు లూకా సువార్త పూర్తిగా చదివినప్పుడు మీకు అర్థమయ్యేది ఏంటంటే పూర్తిగా, ఆహా ఓకే, నేను డైరెక్ట్ గా చెప్తే నన్ను కొట్టి చంపేస్తారు. అప్పటికే చాలాసార్లు కొట్టి చంపడానికి ట్రై చేశారు. లంగై అంటే అప్పట్లో పాపం అవి ఉండేవి కదండి నైటీలు.
అవునవును.
అంటే ఇప్పుడు మనం నైటీలు అంటున్నాం వాటిని, అప్పట్లో ఏమనేవాళ్ళు మరి నాకైతే తెలియదండి. అవి ఎత్తుకొని పరిగెత్తాడు. కానీ ఉపమానాలతో చెప్పినా కూడా పసిగట్టిన వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళనే శాస్త్రులు పరిచయులు అన్నారు. అంటే అప్పట్లో ఎవరైతే శాస్త్రులు పరిచయాలు ఉన్నారో వీడు చెప్పేవన్నీ అబద్ధాలు అని చెప్పి పసిగట్టి పండబెట్టి తొక్కేశారు. ఏది? యూదులు, మనం కాదండి, మనకు సంబంధం లేదు, యూదులు. అవును కదండి.
రోమన్ రాజు ఏమన్నా చెప్పాడు చంపేయండి అని చెప్పి? వాళ్ళే కదా చెప్పింది, యూదులే కదా చెప్పింది. వద్దురైన మంచోళ్ళలాగా ఉన్నాడు రా పాపం వదిలేద్దాం అంటే కూడా వదలలేదు వాళ్ళు.
అవును,
లేదు ఫస్ట్ వీడిని చంపుతావా లేదా అని చెప్పారు వాళ్ళు. అవునా కాదండి?
అది తండ్రి చిత్తం కదండి.
ఎక్కడుందండి ఆ చిత్తం? ఏ తండ్రి అండి?
యెహోవా దేవుడు తన కుమారుని లోకానికి పంపించింది.
అసలు నా ప్రశ్నే అదండి అయ్యా, నా ప్రశ్న అదేనండి. యెహోవా గారి చిత్తం అంటే యెహోవా గారికి ఒక కొడుకున్నాడని, ఆయన పేరు యేసని ఎక్కడుంది? పోనీ ఓ పని చేద్దాం, నేను చెప్పేది వినండి ఒకసారి, నేను చెప్పేది వినండి గురువు గారు, మీరు నేను చెప్పేది వినండి.
ఇప్పుడు తండ్రి యందు నేనును నా యందు తండ్రిను ఏకమై ఇరువురు ఏకమై అన్నాను.
పెద్ద వయస్కులు, మీతో నేను ఏం మాట్లాడలేను అంటే యవనస్తుడితో అయితే మాట్లాడగలను కానీ మీలాంటి పెద్దవారితో వినయపూర్వకంగానే మాట్లాడాలనేది నిబంధన.
అదేలేండి.
మీరు ఒక్కసారి చూడండి, అంటే పాత నిబంధనలో యెహోవా గారు ఎప్పుడైనా సరే యేసు అనే టాపిక్ తీసుకొచ్చినట్టు కానీ, లేదా యేసు ఎప్పుడైనా యెహోవా అనే టాపిక్ తీసుకొచ్చినట్టు కానీ మీరు కనుక నాకు నిరూపణ చేయగలిగితే నేను నిజంగా నన్ను నమ్ముకున్నటువంటి కొన్ని వేలాది మంది ఆత్మల్ని మీ ముందు నేను బలి పశువుల్లా పండబెట్టేస్తా.
సరేలేండి. మరి అంటే మీరు ఏమంటారు మరి ఇప్పుడైతే?
ఇప్పుడు యేసు అనే అతను సాతాను సంతానం అండి.
విశ్వాసం ఉందా లేదా అడగండి బైబిల్ మీద.
అది కాదు ఇప్పుడు.
విశ్వాసం ఉంటే కార్యాలు జరుగుతాయి, లేకపోతే కార్యాలు జరగవు.
అవునవును, జరగవు జరగవు.
చెప్పండి.
మీ విశ్వాసం మిమ్మల్ని స్వస్థపరచును గాక అనే విషయము
అవన్నీ కాదు, ఇప్పుడు మీరు నాకు హెల్త్ బాగాలేదంటే యాపాకులు తినమంటున్నారు. బైబుల్ అది చెప్పలేదు.
చెప్పలేదులేండి, కానీ అది ఆరోగ్యకరం.
బైబిల్ ఏం చెప్తుంది? వణుకుతూ భయపడుచు ప్రార్థన చేయండి అని చెప్పింది.
అవునవును,
మరి మీరు అట్లా యాపాకులు తినండి, తిమ్మరేకులు తినండి అంటే బాగోదు కదండి.
అదేలే, సరేలే. సరే, మీకు అంటే ప్రజెంట్ వెంటనే మనం ఆరోగ్యం సెట్ చేసుకోవాలంటే ఇది చెయ్యాలని చెప్పాను నేను.
వెంటనే ఇప్పుడు ఇప్పుడు కాదండి, ఇప్పుడు రాత్రి ప్రార్థనలో దేవుడు
నాకు తెలిసిన వరకు నేను చెప్పానండి. మిమ్మల్ని మంచి హెల్త్ గా బాగు చేయాలనే ఆలోచనతో నేను చెప్పాను.
అవును,
నెక్స్ట్ ఏంటంటే బైబిల్ చదవాలి మీరు.
అయ్యయ్యో
నేను అది
నేను బైబిల్ చదవాలి.
నేను చదువుతున్నానండి, అదే చెప్తున్నాను కదా మీకు.
బైబిల్ చదువుకుంటే ప్రతి రాత్రి దేవుడు మీతో మాట్లాడతాడు. 2 గంటన్నర చదవాలి బైబిల్ ప్రతిరోజు.
అయ్యా మీరు ఒకసారి చూడండి,
ఆ
ఆదికాండము 35వ అధ్యాయము, 35వ అధ్యాయము 22వ వచనం.
ఆది కాండము ఎంతండి?
నేను ప్రతిరోజు రాత్రి ఇది ఖచ్చితంగా చదువుతానండి.
ఆది కాండము 35.
నేను చేస్తాను. ఆది కాండము
35 అంట.
35వ అధ్యాయము 22వ వచనం నుంచి మనము ఆ ధ్యానం చేసుకుంటే బాగుంటుంది.
35 35 35.
35 రెండా?
అసలు ఆయనకి బైబిల్ మీద విశ్వాసం ఉందా లేదా అడగండి.
22.
ఏమో ఇక మనం చెప్పలేము.
బైబిల్ మీద నాకు పూర్తి విశ్వాసం ఉందండి.
ఒకసారి సార్ బ్రదర్ అన్న, మీకు బైబిల్ మీద అసలు విశ్వాసం ఉందా లేదా?
మిత్రమా, పూర్తిగా విశ్వాసం ఉందండి.
మరి విశ్వాసం ఉన్నప్పుడు ఇట్లా మా గ్రామం వచ్చి డోర్ టు డోర్ తిరుగుతున్నారు. సార్కి ఎన్నో మేలులు జరిగినాయి, సార్కి ఎన్నో మేలులు జరిగినాయి. మన ఇంటికి కూడా వస్తే జరుగుతాయి.
మరి నాకెందుకు జరగట్లేదు మరి?
మీకు విశ్వాసం లేదు కాబట్టి మీకు జరగవు.
నాకు విశ్వాసం ఉందని చెప్తున్నాను కదా నేను.
మరి ఉందన్నప్పుడు మీరు పూర్తి విశ్వాసంతో ఉండాలి. మీరు ఇట్లా క్వశ్చనించకూడదు.
పూర్తి విశ్వాసం అంటే క్వశ్చన్
మరి
మీ యొద్ద నున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి
ఎందుకు? అయ్యో, అడుగుడి ఇవ్వబడును, అడుగుడి అది
ఇవ్వబడును.
మీరు
నేను ఆ వాక్యాన్ని పట్టుకుని అడుగుతున్నాను.
శుద్ధపరచుకొని మీ హృదయములను మార్చుకుని.
ఓకే, మీ ప్రశ్నకి అన్న సార్, ఇది ఒకసారి మనోడికి మాత్రం విశ్వాసం ఉంది. మీకు ఎట్లా మేలులు జరిగినాయో మా వాడికి కూడా మేలులు జరగాలి.
అదే అదే
అదిగోండి ఒకసారి మాట్లాడండి.
అయ్యా,
అయ్యగారు మీకు మేలులేమో జరిగినాయి అంటున్నారు. నాకైతే బైబిల్లో చెప్పబడిన వాక్యం అడుగుడి ఇవ్వబడును అని చెప్పారు. నేను ప్రతిరోజు అడుగుతూనే ఉన్నాను. మీకేం మేలులు జరిగాయి అయ్యగారు, నేను తెలుసుకోవచ్చా?
నేను 9వ తరగతి చదివానండి. బడి ఊడ్చే ఉద్యోగం చేస్తున్నాను. హలో,
ఏ గుడిచే ఉద్యోగం అండి?
బడి ఊడవటం,
బడి ఊడవటం. Okay okay,
work పోస్తాను.
Sweeper post.
sweeper, okay okay.
అయ్యా,
చెప్పండి చెప్పండి.
అయితే ఈ 9వ తరగతి చదివిన వాడికి రికార్డేషన్ ప్రమోషన్ వస్తుంది అనుకుంటున్నాను నేను. Hello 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 hello
అయ్యా అయ్యా వినబడుతుంది వినబడుతుంది, చెప్పండి.
హలో,
హలో, వినపడుతుందండి, ఆయన చెప్పట్లేదండి.
ఒకసారి మీతోనే మాట్లాడండి. పడుతుందా అంటున్నారు.
హలో
వినపడుతుందండి.
clerk post recordation promotion వస్తుంది అనుకుంటున్నాను.
మీకు అద్భుతాలు జరుగుతున్నాయి అన్నారు కదా, ఏంటి అద్భుతాలని అవి చెప్పండి.
టీచర్స్ రాదంటున్నాడు. అయితే ప్రతిరోజు 30 పేజీలు బైబిల్ చదువుతున్నాను నేను.
అది
ఓ,
ప్రతి రాత్రి దేవుడు స్వప్నాల ద్వారా నాతో మాట్లాడుతున్నాడు.
ఏ దేవుడండి?
యేసు ప్రభు.
యాక్సిడెంట్ కూడా చెప్పండి.
యేసు దేవుడు?
ఆగండి ఆగండి.
అయ్యో అయ్యయ్యో అయ్యయ్యో అయ్యో అయ్యయ్యో, మోషే గారు మీరు మోసపోయారు.
యాక్సిడెంట్ కూడా చెప్పండి.
సరేనండి, అయితే సరే చెప్పే మాటనండి.
యేసు దేవుడు కాదండి బాబు.
కాదులేండి, ఆయన కాదు, కుమారుడు, తండ్రి యొక్క కుమారుడు.
అయ్యో కాదండి బాబు, యెహోవా మాత్రమే దేవుడు.
సరే, ఆయనే అనుకోండి. ఎవరైతే మాట్లాడుతున్నాడు,
అవును
నీ కలలోకి వచ్చినప్పుడు
యెహోవా దేవుడే మాట్లాడుతున్నాడు అనుకోండి.
అవును.
ఓ కాదండి, మీరు ఒకసారి ఆలోచన చేయండి గురువు గారు. అంటే మీరు పెద్ద వయస్కులు, మా తండ్రి సమానులు.
అవునవును.
మీరు ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఇది ఒక ఫోబియా లాంటిది అనమాట. అంటే లైక్ మీకు ఎలా చెప్పాలండి, ఒక రకమైనటువంటి ఫోబియా అది. అంటే మనం ఏదైతే పొద్దంతా ఆలోచిస్తామో రాత్రి కళ్ళకి అవి వస్తుంటాయి.
సరేనండి. అయితే అసలు నేను చెప్పమన్నా రూపుగా అనుకోండి, ఏదనుకో పూర్తిగా వినండి.
ఓకే, వినాలిగా.
ఎట్లా
సరే.
అయితే ప్రతి రాత్రి మంచి మంచి స్వప్నాలు వస్తున్నాయి నాకు. ఆ స్వప్నాలు వస్తుంటే ఇంకా మురిసిపోతాయి, ఇంకా బైబిల్ బాగా చదవటం మొదలుపెట్టాను నేను. ఒక రాత్రి అయ్యా రికార్డేషన్ ప్రమోషన్ వస్తుంది అనుకున్నాను, టీచర్స్ అందరు రాదంటున్నారు, మరి అది వస్తుందా రాదా అని నేను అడిగినప్పుడు ఓ 17 సంవత్సరాల కుమారుడిలాగా నా మంచానికి కుడివైపు నుంచుని నీకు క్లర్క్ పోస్ట్ వస్తుందయ్యా అన్నాడు. అయ్యా
ఎటువైపు అండి? ఎటువైపు
ఏంటండి
ఎటువైపు కూర్చొని?
ఎటువైపు కూర్చున్నట్టండి?
కుడివైపు
కుడివైపు అన్నారు కదా,
కుడివైపు కుడివైపు.
ఎవరండి ఆ కుడివైపు?
కేవలం ఒక మనిషి నుంచున్నాడు,
ఒక ఆకారం,
ఒక మనిషి, ఒక కుమారుడు.
మల్ల కుమారుడు అంటారు.
సరే, ఒక మనిషి
అదే మనిషా? మనిషి అయితే ఓకే. ఎవరా మనిషి?
ఎవరో తెలియని వ్యక్తి ఆయన, నాకు తెలియదు.
ఓహో, నాకు కూడా ఈ ప్రపంచంలో చాలా మంది తెలియదులేండి. ఇప్పుడు మీరు కూడా తెలియదు నాకు, నేను మీ మొహం కూడా చూడలా.
అయితే ఆ తెలియని వ్యక్తి నీకు క్లర్క్ పోస్ట్ వస్తుందయ్యా అన్నాడు, క్లర్క్ అన్నాడు. అయితే వచ్చింది రికార్డ్ అసిస్టెంట్. వాగ్దానం చేసిన మనిషి గొప్పవాడు కాబట్టి ఆ రికార్డ్ అసిస్టెంట్ క్లర్క్ లేని కాడ జాయిన్ అయ్యాడు. ఆ క్లర్క్ చేసే పని ఆయన చేయాల్సి వచ్చింది. మరి 70 మంది పంతులకి జీతాలు బిల్లు చేయటం నేనే, బ్యాంకు నుంచి క్యాష్ డ్రా చేయటం నేనే, వాళ్ళు పంచడం కూడా నేనే. నాతో చెప్పిన మాట ఏంటి, క్లర్క్ పోస్ట్ వస్తుంది అన్నాడు. అయ్యా
అయ్యా అయ్యా
ఆ రికార్డ్ అసిస్టెంట్ పోస్ట్ వస్తే అది చేయకోకుండా నేను ఆ క్లర్క్ చేసే పని చేశాను నేను.
అయ్యా. ఇప్పుడు సరేనండి, ఇప్పుడు మీ కష్టం, మీరు కష్టపడ్డారు, మీరు ఇప్పుడు 68 ఏళ్ళు అన్నారు కదా,
అవును,
మీరు పడిన కష్టం వల్లే మీకు, మీరు ఏదైతే పదవులు మీకు వచ్చినాయో అవన్నీ కూడా మీ కష్టం వల్లే అని నేను అంటున్నాను.
ఓకే ఓకే, దేవుడి వల్ల కాదు.
దేవుడు ఉంటాడండి, కానీ యేసు కాదు.
అది మన విశ్వాసంగా
అదేనండి, అది నా విశ్వాసంతో నేను అంటున్నానండి, ఆయన కనపరుస్తున్నాను నేను.
అది అంతే,
మీరు ఘనపరచండి,
నాకు దేవుడు ఈ రకంగా మేలు చేశాడు.
అది నా విశ్వాసం.
మొండిపరచండి, లేకపోతే మల విసర్జన చేయండి, అది కాదు కదండి. నేనేమంటున్నానంటే బైబిల్లో మనకు అంటే నా నేను మీకు తెలుసో తెలియదేనండి, నేను దాదాపు 7 సంవత్సరాలు పిచ్చి పిచ్చిగా బైబిల్ చదివేశాను నేను.
తెలియదులేండి.
బాగా అంటే ఎలా అంటే మీకన్నా ఎక్కువ ఘనపరిచాను నేను.
అదేలేండి.
ఆ ద్రవాలన్నీ కూడా ఆ చేతుల్లో పట్టుకోవడానికి కూడా జనాలకి సరిపోయేది కాదు, అంత ద్రవపరిచాను.
ఓకే.
ఆ తర్వాత బైబిల్లో కొన్ని కొన్ని ప్రశ్నలు నాకు వచ్చేసరికి సమాధానం చెప్పంటారా బాబు అంటే, నన్ను ఎవరైతే ఇందులోకి లాగారో వాళ్ళే నీకు సాతాను పట్టిందన్నారండి.
అవునవును.
అసలు బైబిల్లో సాతాను ఎక్కడుంది, ఈ సాతాను అనే పదం ఎక్కడుంది అని అడిగాను నేను. మీకు తెలుసా అండి
నాకు తెలుసండి.
ఎక్కడుందండి?
సాతాను అన్ని చోట్ల ఉంటుందండి అది, దాని పని అది చేస్తుంది.
ఎక్కడుంది? బైబుల్ అన్ని చోట్ల ఉంది, బైబుల్లో ఎక్కడుంది?
ఎప్పుడు మనకి, ఎప్పుడు మన వెనకాలే ఉంటుంది అది. సాతాను మనల్ని ఎప్పుడు మనకు చాలా దగ్గరగా ఉంటుంది అది.
అయ్యయ్యో, అది ఎక్కడ బైబుల్లో ఎక్కడుందండి? కాదండి గురువు గారు, బైబుల్లో ఎక్కడుందని అడుగుతున్నాను నేను.
బైబిల్లో సేన అనే దెయ్యాన్ని యేసు ప్రభు వారు ఎల్లగొట్టాడు.
నేను సాతాను గురించి మాట్లాడుతుంటే సేన అది పందండి, పందండి, అది పంది.
సేన అనే దెయ్యాన్ని యేసు ప్రభు వారు ఎల్లగొట్టాడు. సేన అంటే కొన్ని వేల దెయ్యాలు ఉన్నాయండి దానిలో.
ఇప్పుడు నేను చెప్తాను వినండి, సేన అనే దయ్యం గురించి మాట్లాడితే అది క్రిస్టియన్లకి ముస్లింలకు సంబంధించిన గొడవ, మాకు సంబంధం లేదు.
సార్ సార్ అన్న బ్రదర్,
చెప్పండి బ్రదర్.
పాస్టర్ గారు కొంచెం మైండ్ కొంచెం అప్సెట్ లో ఉన్నారు, కొంచెం వద్దంటున్నారు. ఇక
అయ్యయ్యో,
అసలు ముందు మీకు విశ్వాసం ఉండాలండి మనందరికీ. అయ్యా బొప్పాయి మొక్కలు తినండి అమ్మ, డ్రింక్ తీసుకురా అమ్మా, అన్న ప్లీజ్ అన్న, బొప్పాయి మొక్కలు మీకోసం ఇది డ్రింక్, బొప్పాయి మొక్కలు ఇవన్నీ తెప్పించాము, భోజనం కూడా చేసేది కానీ అయ్యగారు అన్న.
వద్దు, తాగాను కదా.
హలో, అయ్యగారికి అవి కొంచెం స్నాక్స్ పెడుతున్నారండి కొంచెం.
చెప్పమ్మా, చెప్పు. పెట్టండి పెట్టండి, బాగా పెట్టండి. అయ్యగారిని ద్రోవపరచండి,
సరేనన్న మరి, ఓకే ఓకేనన్న. అంటే పెద్ద వయసు కదా, ఎండను పెరిగించారు,
పెద్ద వయసు పాపం. అవును అవును,
ఫ్రూట్స్ అవి పెడుతున్నాము.
ఓకే ఓకే, పెట్టండి. ఇంకో రౌండ్ కూడా వేద్దాం మళ్ళీ,
ఓకేనన్న, ఏమన్నా మరి ఇప్పుడు మైండ్ కొంచెం కొంచెం అప్సెట్ లో ఉంది అంటున్నారులే, మాట్లాడలేరంట ఇప్పుడు.
పర్లేదులే, ఆయన నెంబర్ తీసుకో, పాపం చచ్చేలోపు మార్చేద్దాం.
అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ సార్ సాయి గారు.
పాపం
ఏమండి గవర్నమెంట్ ఎంప్లాయ్, గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి.
పాపం గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యుండి కూడా దేవుణ్ణి ద్రోవపరుస్తున్నారు.
ఏమి లేదండి, ఇప్పుడు ఒకటేనన్నా ఇప్పుడు ఇదేం కాదు, మీకు ఎంత బైబుల్ తెలిసినా మీకు మెయిన్ విశ్వాసం ఉండాలి మీకు దేవుని పట్ల, బైబుల్ పట్ల.
అదే దేవుడి పట్ల అంటే ఎవడా దేవుడు అనేదే నా క్వశ్చన్ కదా.
ఏమండి ఎవడ దేవుడు అంటే ఇక ఏం చెప్తాం ఇప్పుడు, మీకు యెహోవా మీకు ఇష్టం, ఒకరికి యేసు ఇష్టం.
యేసు అసలు యేసు లేడు, అదే ప్రశ్న కదమ్మా. మీరు గట్టిగా బలపరచండి అయ్యగారిని, ఆయన చచ్చేలోపు మార్చేద్దాం. అయ్యగారికి మంచి బొప్పాయి పళ్ళు పెట్టండి.
తింటున్నారు, ఇదే కొంచెం ఫ్రూట్స్ అవి పెడుతున్నాము.
తినండి తినండి, బాగా తినమని చెప్పండి.
ఓకే ఓకేనన్నా మరి,
ఓకేనండి.
thank you. Okay okay, thank you.
Hallelujah.